శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరూ ఒకేలా పుడతారు. పుట్టిననాడు పాపపుణ్యాలు, మంచి చెడు ఏమీ తెలియదు. పెరుగుతున్న కొలది ఇవన్నీ అబ్బుతాయి. మంచి చెడులు సహజంగానే ప్రతి ఒక్కరిలో ఉంటాయి. మంచి పరిసరాలలో పెరిగిన బిడ్డ మంచి గుణాలను అలవర్చుకుంటాడు. అదే చెడు పరిసరాలలో పెరిగిన బిడ్డ చెడు గుణాలు అలవర్చుకుంటారు. బోధన కళాశాలల్లో సహజాతము, పరిసరాలు అనే అంశాన్ని సైకాలజీలో అంటే మనస్తత్వ శాస్త్రంలో తెలియజేస్తారు. వంశపారంపర్యం కన్నా పరిసరాల ప్రభావమే బిడ్డ మీద ఎక్కువగా ఉంటుందని నిర్ధారణ అయింది. కానీ దుర్గుణాలు కలిగినటువంటి వాడు మంచి పరిసరాలలో పెరగడం వల్ల ఉత్తమ గుణాలు అబ్బుతాయి. అలాగే మంచివాడు దుష్టులతో చేయగలపడం వల్ల దుష్టుడుగా మారిపోతాడు. అందుకు ఎన్నో సంఘటనలున్నాయి, పురాణాలలో ఎన్నో గాథలున్నాయి. కర్ణుడు బాల్యంలో దానగుణం కలిగి దయతో కష్టంలో ఉన్న వారిని ఆదుకునే స్వభావం కలిగినవాడు. కానీ దుష్టుడైన దుర్యోధనాదులతో చేయగలపడం వల్ల దుష్టుడుగా మారిపోయాడు. వంశపారంపర్యమా పరిసరమా ఏది ప్రాముఖ్యము అనే విషయము అక్బర్ కాలం నాడు కూడా ప్రశ్న ఉదయించిందట. అందుకు అక్బరు ఉత్తమ వంశంలో జన్మించిన 15 మంది పిల్లల్ని వారి తల్లిదండ్రుల నుంచి దూరం చేసి ప్రత్యేకమైన గదులలో వాళ్ళను ఉంచి పోషించడం ప్రారంభించాడట. ఇక ఆ పిల్లలకు సేవ చేసే ఆయాలు ఎవరు కూడా ఆ పిల్లలకు నీళ్లు భోజనం పెట్టేటప్పుడు వాళ్ళతో మాట్లాడకూడదు. పిల్లలు ఏదైనా సైగలు చేసినట్టయితే వీళ్ళెవరూ ప్రతిస్పందించకూడదు. ఆ 15 సంవత్సరాల కాలంలో పిల్లలకు ఎలాంటి పని చెప్పలేదు, వాళ్ళతో ఎవరూ మాట్లాడలేదు, విడివిడిగా వాళ్ళను పెంచారు. 15 సంవత్సరాల తర్వాత బయటి ప్రపంచంలో వదిలారు. ఆ పిల్లలకు వింత ప్రపంచం కనిపించింది. వారికి భాష రాదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఇతరులు మాట్లాడిన విషయం వారికి తెలియదు, అక్కడ నిచ్చెన ఉన్నా ఎక్కి తీసుకోవాలన్న విషయం తెలియదు. ఇలా వింత ప్రపంచంలో బతకలేక మూగజీవులైపోయారు. అందుకే ప్రతి వారికి వంశపారంపర్యం కన్నా పరిసరాల ప్రభావమే వారిపైన ఉంటుందని రుజువైంది. అక్బర్ కాలం నాటి పరీక్ష ఆధునిక సమాజంలో కూడా అది మనందరికీ అద్దం లాంటిదయ్యింది. ప్రతి వారి మీద పరిసరాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పిల్లల్ని గమనించినట్టయితే మనకు అర్థమవుతుంది. ఎప్పుడూ చెడ్డ మాటలాడని వాడు ఇంట్లో మోటు మాటలు మాట్లాడుతున్నాడంటే తల్లిదండ్రులు అప్పుడే గుర్తిస్తారు, ఎవడరా ఈ మాటలు నీకు నేర్పింది అంటారు. అలాంటి మాటలు మాట్లాడే పిల్లలతో వాడు సహవాసం చేస్తున్నాడని అర్థం. వెంటనే తల్లిదండ్రులు అలాంటి వారితో స్నేహం చేయకుండా జాగ్రత్త పడతారు. పరిసరాలంటే ఏదో బయటి ప్రపంచం అనుకోకండి, మీ ఇంట్లో పరిస్థితి కూడా. పిల్లల ముందు తల్లిదండ్రులు ఎప్పుడూ పోట్లాడుకోకూడదు, చెడ్డ మాట్లాడకూడదు. పిల్లలు సులభంగా నేర్చుకుంటారు. ఇంట్లో మన ప్రవర్తనను బట్టే పిల్లలు ఎదుగుతారు. అందుకే మీ పిల్లలకు మంచి పరిసరాలలో పెంచి ఉత్తములుగా తీర్చిదిద్దాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.